బస్ స్టాండ్ కదా తీసుకోవాలి. లేదా నేను పర్మనెంట్ చేసిమంటే చేస్తాను.
అన్ని గవర్నమెంట్ స్కూళ్ళని.
ఇది షార్ట్ కూడా.
అమ్మఒడి అనకూడదంట,
అమ్మఒడి చెప్పాలి తల్లి.
తల్లి దీవెన అనాలంట.
కొత్త
परसों मेरी मैडम फोन कर रही थी, लेने मत
సరే.
ఎవరు కూడా బయటకు కనిపించకూడదు. గేటు బయట ఎవరు నిల్చోకూడదు. ప్రేయర్ జరిగేటప్పుడు మీరు మధ్యలో వచ్చేటప్పటికి ఒక పక్కన నిలబడాలి కానీ మధ్యలో దూరకూడదు. లైన్లో ప్రేయర్ వాళ్ళ.
2025-26 సంవత్సరానికి స్వాగతం. గత విద్యా సంవత్సరం వేసవి సెలవులతో ముగిసింది. కొత్త విద్యా సంవత్సరం నేటి నుంచి ప్రారంభమవుతోంది. ఈ పాఠశాలలో గత స్మృతులు ఎన్ని ఉన్నప్పటికీ రాబోయే విద్యా సంవత్సరం అత్యంత కఠినంగా క్రమశిక్షణతో అన్ని సౌకర్యాలు మీకు కల్పించి చదువు పట్ల కూడా అలాగే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయురాలు, మేమందరం ఒక టీం వర్క్గా కృషి చేసి మిమ్మల్ని దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది, పెట్టగలం కూడా. మేము పనిచేసినటువంటి పాఠశాల అన్నింటిలోనూ 1300, 1400 మంది విద్యార్థుల సంఖ్య ఉన్న పాఠశాల, దాదాపుగా ఎక్కువ మంది ఉపాధ్యాయులు. సో మీరు ఇక్కడ ఎంత క్రమశిక్షణగా ఉంటే క్రమశిక్షణ చదువుకు, మంచి చదువుకు దారితీస్తుంది. ఇప్పటికీ ప్రార్థనలో ఇష్టారాజ్యంగా బబుల్గములు తింటున్నారు, పాడడంలే. ఇది మొదటి రోజు. ఇంకా ఫిజికల్ డైరెక్టర్ మేడం గారు కూడా రాలే. వచ్చిన మరుక్షణం మీకు మీ దారిని కరెక్ట్గా చూపగలుగుతుందా అని.
కాబట్టి మీరు మీ అంతకు మీరు మారాలా, పాఠశాల యొక్క రూపురేఖలు మార్చాలా, మంచి విద్యాబోధన ఉండాలా, అటెండెన్స్ మన హాజరు శాతం 95% ఉండాలి. అది తల్లికి వందనం కోసమైనా, చదువు కోసమైనా, ఇంకొక దానికోసమైనా, ఏది ఏమైనప్పటికీ మనం విద్యార్థులము, ఉపాధ్యాయులం, ప్రధాన ఉపాధ్యాయులు అందరం కలిసి సమిష్టిగా ఈ పాఠశాలను 2025-26 సంవత్సరం నుంచి రాబోయే సంవత్సరాల్లో ముందుంచేదానికి కృషి చేయాలని, అలా జరుగుతుందని ఆశిస్తూ మేడం గారికి.